శుభోదయం. Global Bethaniya Calvary Ministry తరపున ఈ ఉదయకాల సమయం ముందు మరొకసారి మీ అందరితో కూడా కలుసుకుని దేవుని యొక్క ఉన్నతమైన మాటలు ధ్యానించుటకు దేవుడిచ్చిన మంచి అవకాశాన్ని బట్టి నేను దేవునికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కూడా పరిశుద్ధమైన వేద గ్రంథంలో నుండి మరి యొక్క చక్కటి మాటను చదువుకుందాం. మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనం నేను చదువుతున్నాను, దయచేసి గమనించమని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనం. యేసు బ్యాప్టిజం పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డున ఒడ్డుకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురము వలె దిగి తన మీదికి వచ్చుట చూచెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒక ముఖ్యమైనటువంటి సత్యాన్ని చాలామంది భక్తుపరులే తిరస్కరిస్తూ ఉన్నారు. అది ఏంటంటే, దేవుడు ఏర్పరిచిన మార్గంలో రక్తం మాత్రమే కాదు కానీ నీళ్లు కూడా ఉన్నాయి. ఐగుప్తు నుండి బయలుదేరి రావటానికి రక్తం అవసరమే. అయితే ఆ రక్తం ద్వారా మనం ప్రయోజనం పొందాలంటే నీటి బ్యాప్టిజం కూడా అవసరం. దేవుని ప్రజలు ఐగుప్తు దాస్యం నుండి విడుదల పొంది కనాను యాత్రకు చేరాలి అంటే తప్పకుండా వారు బ్యాప్టిజం పొందవలసిందే. బుద్ధిపూర్వకంగా బ్యాప్టిజమాన్ని నిర్లక్ష్యం చేసి రక్షణ పొందడం అన్నటువంటిది కలలో మాట. బ్యాప్టిజం అన్నటువంటిది చాలా ప్రాముఖ్యమైన విషయం ప్రియులారా. రక్షణ పొందాలని ఆశించే వారికి నీటి బాప్తిస్మం, రక్షణ పొందాలంటే బ్యాప్టిజం తప్పనిసరి కూడా. యేసు రక్తాన్ని ఆశ్రయించిన క్రైస్తవ సమాజంలో అనేక మంది బ్యాప్టిజమాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. బ్యాప్టిజం ఎందుకు పొందడం లేదు అంటే చాలామంది అంటారు, సెలువు మీద దొంగ బ్యాప్టిజం పొందలేదు కదండి, పొందకుండానే పరదేశంకు వెళ్ళలేదా అని వాదిస్తూ ఉంటారు కూడా. ఇదంతా వినడానికి బాగానే ఉంది. న్యాయమైన ఆలోచన విధానం అది కాదు. సెలవు మీద దొంగకు అతడు మారుమనసు పొందిన తర్వాత ఆ సెలవు మీద నుండి దిగివచ్చి బ్యాప్టిజం పొందే అవకాశమే లేదు. ఆజ్ఞను పాటించే అవకాశం లేనప్పుడు దేవుడు కృపను చూపిస్తాడు. లోబడే అవకాశం లేనప్పుడు అవిధేయత ఆరోపించగలదు ప్రజలరా. అయితే అవకాశాలు పుష్కలంగా ఉన్నప్పటికీ దేవుని ఆజ్ఞను నిర్లక్ష్యం చేసేవారు దేవుని కృపను పొందలేరు. జాగ్రత్త. అవకాశం ఉన్నప్పటికీ బ్యాప్టిజం పొందని వ్యక్తులు దేవుని ఎదుట అవిధేయతలుగానే తీర్చి తీర్పు తీర్చబడతారు. రక్షణ అన్నటువంటి మార్గం విధేయులకు మాత్రమే దొరుకుతుంది, అవిధేయులకు దొరకదు. అవకాశం ఉన్న బ్యాప్టిజం పొందనటువంటి వారు ఎవరు కూడా పరలోకానికి రారు అన్నటువంటి మాట మర్చిపోవద్దు.
నమ్మి బ్యాప్టిజం పొందిన వారే పరలోకానికి వస్తారు. ఎందుకంటే పస్కా గొర్రెపిల్ల రక్తాన్ని ఆశ్రయించి ఎర్ర సముద్రము గుండా నడిచిన వారే కనాను యాత్రకు చేరుకున్నారు. కాబట్టి ఈరోజు నిశ్చయముగా యేసుక్రీస్తు వారే ఈ జీవి ఈ విలువైనటువంటి బ్యాప్టిజమాన్ని అనుసరించుకుంటుండగా నీవు నేను ఏమాత్రం ఇంకా రక్షణ పొందుకోలేదా, బ్యాప్టిజం తీసుకోలేదా? నిర్ణయించుకో. రేపు మనది కాదు, ఈరోజే ప్రభు సన్నిధిలో మోకరించి నీ తప్పులన్నీ ఒప్పుకొని బ్యాప్టిజం పొందుకోవడానికి ఆశపడు. అట్టి కృప దేవుడు మనకందరికీ కూడా అనుగ్రహించి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్.